పవన్ కళ్యాణ్ అన్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాకు రక్షణ కల్పించండి అంటూ ఒక ట్రాన్స్ జెండర్ SDV9 తో ఆమె బాధలు తెలిపారు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో విజయరామరాజుపేట అండర్ బ్రిడ్జ్ దగ్గర జరిగింది చూస్తే మాకు భయంగా ఉంటుంది. తోటి ట్రాన్స్జెండర్ ని క్రూరాతి క్రూరంగా నరికి చంపేశారు. రాష్ట్రంలో మాకు రక్షణ లేకుండా పోయింది. దయచేసి పోలీసులు వాడిపై చర్యలు తీసుకుని వాడిని కఠినంగా శిక్షించాలి. మాకు వెనకాతల ఎవరూ లేకపోవటం ఇలాంటి దారుణాలు మాపై జరుగుతున్నాయి. ఆమె మనోవేదనకు గురయ్యారు. శుభకార్యాలలో గృహప్రవేశం మరియు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఓపెన్ చేసిన ముందుగా మమ్మల్ని తీసుకొని వెళ్తారు. కానీ ఇలాంటి ఘటన జరిగినప్పుడు ఎవరు మాకు అండగా ఉండరు. మేము కూడా డిగ్రీలు చదువుకున్నాం. మాకు ఏ నీడ లేక ప్రజలే దేవుళ్ళు క్రింద భావించి తిరుగుతాం. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాకు రక్షణ కల్పించాలంటూ వేడుకున్నారు.
కన్య, మేము సర్పకన్య నాయక పరివారంకి చెందిన వాళ్ళం. మేము ఇలాగ మమ్మల్ని డిపార్ట్మెంట్, పోలీస్ వారి డిపార్ట్మెంట్ గుర్తించాలి. ఎందుచేతనంటే అని అనకాపల్లి గ్రామంలో అయిన ఒక ట్రాన్స్జెండర్ని క్రూరాతి క్రూరంగా నరికి చంపివేశారు. ఆ చంపివేసిన దాన్ని బట్టి డిపార్ట్మెంటు తగిన చర్యలు తీసుకోవాలి. ఏమన్నా మాకులాటోళ్ళు మా తల్లిదండ్రులు లేరు కాబట్టే కదా మమ్మల్ని చిన్న చూపుగా చూస్తున్నారు. చూసిన వల్ల కూడా మాకు ఏమి ఇబ్బంది లేదు. మేము ఏమన్నా శుభకార్యాలు అయితే మేము కావాలి, ఒక షాపింగ్ మాల్ అయితే మేము కావాలి, ఒక సెక్స్ వర్క్గా కూడా మేము పనికొస్తున్నాము. అలా మమ్మల్ని మనుషుల్లా గుర్తిస్తలేదు. అన్న పవన్ అన్న, ఆడవాళ్ళని ఆదుకుంటున్నావు నువ్వు, మాకులాటోళ్ళని కూడా ఒక దారి చూపించు మాకు. మేమేమీ అడుగుతా లేదు, మా పైన ఇలాంటి అగత్యాలు జరగకుండా చూడన్నా పవన్ కళ్యాణ్ అన్న. మేమేమీ కోరుకుంటా లేదు మిమ్మల్ని, మీడియా ద్వారాని పోలీస్ ద్వారాని. ఇలా మమ్మల్ని చేయడం ఎంతవరకు కరెక్టో? క్రూరాతి క్రూరంగా ఆవిడ్ని చంపివేశారు. ఆ మూర్ఖుడిని మీడియా శిక్షించవలసిందిగా కోరుతున్నాం. ఈ వీడియో పవన్ కళ్యాణ్ ద్వారా తీసుకెళ్ళాలని, పవన్ కళ్యాణ్ అన్ని ద్వారా. ఇలాంటి ఇంకెవరికి జరగకుండా మేము కూడా డిగ్రీ ఇంటర్ వరకు చదువుకున్నాము. ఇలాంటి ఎవరికి కలగకుండా చూడాలి పవన్ కళ్యాణ్ అన్నయ్య. మమ్మల్ని ఒక మనిషిలా గుర్తించండి, మేమేమీ అడుగుతలేదు మిమ్మల్ని. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి అతనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.